Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ క్యాప్సికమ్ కర్రీ.
దానికి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకుని ఇట్లా ముక్కలు రెడీగా పెట్టుకోండి. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగినాయి. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత అప్పుడు ముక్కలు వేసుకోవడం. ఉల్లిపాయలు బాగానే వేగినాయి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా కలిదిప్పేసుకోండి. ఇప్పుడు దీన్ని పొయ్యి సెగ తగ్గించుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత తీద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీసుకుందాం. సో ఒకసారి కలిదిప్పండి. ఇది ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. కూరకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇట్లా మగ్గితే కూర అయిపోతుంది. దీంట్లో లాస్ట్లో చిన్నులపాయ కారంను పొడుము వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. కూర అంతా మగ్గిపోయింది, క్యాప్సికమ్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీంట్లో కారం వేసుకోండి. చిల్లుపాయ కారం ఒక స్పూన్ వేసుకోండి. ఇది మొత్తం ఇట్లా మిక్స్ చేసేసుకోండి. ఈ క్యాప్సికంలోకి పొడుము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పొడుముని ఒక మూడు స్పూన్లు వేసుకోండి. మొత్తాన్ని కలిపేసుకోండి. ఇది దించే ముందు కొత్తిమీర కొంచెం వేసేసుకొని ఒకసారి అట్లా మిక్స్ చేసుకుంటే క్యాప్సికమ్ కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా అయిపోయింది, సర్వ్ చేసుకోండి.
క్యాప్సికమ్ కూర రెడీ. ఈ క్యాప్సికమ్ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.